Hello everyone, welcome back to our channel. మీకోసం అయితే కొన్ని మంచి టిప్స్ షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు అయితే చూసేయండి. Let's start. Eggs ఎక్కువగా మనం ఉడకబెడుతూ ఉంటాం కదండి, ఒక్కోసారి పైన పెంక్ అనేది గట్టిగా ఉండిపోతుంది అనమాట. మామూలుగా ఎంత ఎక్కువసేపు ఉడకబెట్టినా కానీ పైన పెంకు ఊడదు, ఎగ్ కూడా ముక్కలు ముక్కలుగా వచ్చేస్తుంది. కొన్నిసార్లు అయితే ఎగ్స్ పూర్తిగా బ్రేక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే ఈసారి ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు ఈ సింపుల్ టిప్ ని పాటించండి. ఎగ్స్ ములిగేలా వాటర్ వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, లెమన్ ఉంటుంది కదా, హాఫ్ అయితే సరిపోతుందండి. లెమన్ డ్రాప్స్ వేసుకొని హాఫ్ లెమన్ కూడా అందులో వేసేయండి. ఉడికించుకున్న తర్వాత ఇలా కంప్లీట్ గా చల్లారిన తర్వాత చూడండి, ఒక్క ఎగ్ కూడా బ్రేక్ అవ్వకుండా పైన పెంక్ అనేది చాలా సింపుల్ గా ఊడొచ్చేస్తది. చాలా చాలా యూస్ఫుల్ టిప్ అండి. ఎందుకంటే ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. ఎగ్స్ పైన పెంక్ అనేది అంత ఈజీగా రాదనమాట. ఇలా చేస్తే చూడండి, చాలా సింపుల్ గా పై పెంక్ అనేది తీసేయచ్చు. ఎక్కువగా మనం పప్పు కుక్కర్లో వండుతూ ఉంటాం కదండి, సో అది పైకంతా తుల్లిపోతుంటుంది వాల్స్ కి, అలానే కుక్కర్ మొత్తం పాడైపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మనం పప్పు వాటర్ వేసేటప్పుడే ఒక స్టీల్ స్పూన్ చిన్నది వేసుకున్నారనుకోండి, పప్పు అనేది అస్సలు పైకి రాదనమాట, మంచిగా కుక్ అయిపోతుంది, అస్సలు బయటకు తుల్లదు. సో ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎందుకంటే డైలీగా మనం పప్పు అనేది ఇంట్లో వండుతూ ఉంటాం కదా, ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చి మనం ఎక్కువగా రైస్ పెడుతూ ఉంటాం కదా, ఈ టిప్ బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ బాగా యూజ్ అవుతుంది. రైస్ పెట్టేటప్పుడు కుక్కర్లో పెడుతూ ఉంటారు, వాటర్ ఎక్కువైనా విజిల్స్ ఎక్కువైనా ముద్దలా అయిపోతుంది అనమాట అన్నం. ఈసారి ఇలా ట్రై చేయండి. రెండు గ్లాసులు రైస్ ఇక్కడ తీసుకున్నాను, బాగా కడిగేసి రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసి ముందైతే హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. కొంచెం వాటర్ అనేది ఇంకిన తర్వాత అప్పుడు మూత పెట్టేసి పూర్తిగా సిమ్ లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని అలా ఒక ట్వంటీ మినిట్స్ వదిలేస్తే గనక రైస్ చాలా చక్కగా కుక్ అయిపోతుంది. కుక్ అయిందో లేదో తెలియాలంటే గరిటెని ఈ విధంగా గుచ్చి చూసారనుకోండి, చెమ్మ అస్సలు తగలకపోతే రైస్ అనేది మనకి పర్ఫెక్ట్ గా ఉడికినట్టు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. రైస్ కూడా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట, ఆయిల్ వేసాం కాబట్టి. ఆయిల్ ఇష్టం లేదంటే మీరు వేయకపోయినా అవసరం లేదండి, బాగానే కుక్ అయిపోతుంది. బట్ ఆయిల్ వేస్తే కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. సో ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.